ఎందుకంటే నిన్న త్రీ థర్టీ సంథింగ్ లెఫ్ట్ అయినట్టు, నిన్న త్రీ థర్టీ సంథింగ్ లెఫ్ట్ అయినట్టు తెలుస్తా ఉంది. వీళ్ళు ఏది చనిపోకూడదని ఉద్దేశంతో తొందరగా గోశాల
Yeah yeah we'll send them out చేస్తాం.
ఫస్ట్ అయితే దాన్ని పంపించేసి
సార్, ఇప్పుడు ఎంటర్ ఏవేవి ఎంటర్ చేయలేదు?
నందికొట్కూరు గోశాల అంటే అక్కడే ఎనఫ్ స్పేస్ ఉంది.
అన్ని
డైవర్షన్ తీసే ఉంటారు అక్కడ. అక్కడ ఒక్కొక్కరిని చూసి వెటర్నరీ డాక్టర్ రాసుకుంటారు హెల్త్ కండిషన్ ఎనీథింగ్ అండ్ ఆక్సా లేకపోతే బఫెలోనా ఎవ్రీథింగ్ they will write. ఇక్కడ
నీ బండి అప్పుడే పోవు కదా, మళ్ళీ ఇటుకు వస్తారు బా ప్రసాద్.
సైడ్కి రా.
ఐడియల్ సైజ్ మీరే చెప్పండి. ఐడియల్ ఐడియల్ సైజ్ ట్వెల్వ్ ఉండాలి సార్ చెప్పండి. అరౌండ్ ఫస్ట్ కంటైనర్లో కౌంట్ చేస్తుంటే సిక్స్టీ టూ దాకా.
Almost two fifty cows
One eighty one eighty one eighty అంటే మేబీ మిగిలిన కంటైనర్ మనం చేస్తున్నాం.
ఓకే, మీరందరూ పక్క వస్తే వెహికల్స్ ఇస్తాం.
ఈ డ్రైవరా తీయమను మెల్లిగా ఎడికి.
ఒక దాంట్లో ఎక్కుతారు, నందికొట్కూరు అక్కడ దించిన తర్వాత వెటర్నరీ డాక్టర్
సో
తర్వాత విప్పేసి మళ్ళీ ఇక్కడ
మీరు హ్యాండ్ ఓవర్
ఉంటుంది. They have to produce all the documents and take. One second.
Just two weeks back
Okay.
sir. అప్పుడు first time forty one notice తీసుకోవడానికి నిన్న మనం అందరం చూసినట్టుగానే ఈరోజు పెబ్బేరు నుంచి ఎంతో మంది ఎంతో ఎన్నో ఆవుల్ని మరి గోమాతల్ని తీసుకొని వెళ్తున్నారనే సమాచారం రావడంతో రాత్రి భూమా అఖిలప్రియ గారు మరి మేము వెళ్ళి ఆ లారీని అడ్డుకుంటే ఒక పెద్ద కంటైనర్లో, అంటే ఒక కంటైనర్లో దాదాపుగా అరవై నుంచి యాభై నుంచి అరవై వరకు ఆవులు ఈరోజు అక్కడ ఉండినాయి.
Cell off చేయి.
మరి అట్లా ఆరు కంటైనర్లు నిన్న మనం పట్టుకోవడం జరిగింది. మరి మాకు వచ్చిన సమాచారం నిన్న మేము పట్టుకున్న ఆరు కాకుండా ఆల్రెడీ ఒక పది పదిహేను దాటి వెళ్ళిపోయినాయి. ప్రతి సోమవారము వీళ్ళు ఇది ఒక వ్యాపారంగా పెట్టుకొని కడప వైపు తీసుకొని వెళ్ళి కడప జిల్లాలో స్లాటర్ చేసి వీళ్ళు పంపించే పరిస్థితి. ఈరోజు హిందువులు కానీ మన భారతదేశంలో గోమాతలు అంటే ఎంతో పవిత్రంగా చూసుకుంటాము. అట్లాంటి గోమాతలకి ఈరోజు రక్షణ లేకుండా ఈరోజు ఏ విధంగా ఇది ఒక ర్యాకెట్ నడుస్తుంది. దీంట్లో ఖచ్చితంగా నారా లోకేష్ గారికి కూడా ఈ విషయం తెలియజేయడం జరిగింది. ఆయన కూడా ప్రతి డీటెయిల్స్ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి తీసుకున్నారు. మరి ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వము ఎవరైతే ఈ ర్యాకెట్ నడుపుతున్నారో ఖచ్చితంగా ఈ ర్యాకెట్ ని భగ్నం చేసి దీని వెనుక ఎవరెవరు ఉన్నారో బయటికి తీసి ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారు. మరి నిన్న మనం పట్టించిందే దాదాపు రెండు వందలు యానిమల్స్ దాకా నిన్నే. ఈ రెండు వందల యానిమల్స్ లో మరి ఇప్పుడు నందికొట్కూరు తీసుకెళ్ళినాం. ఇట్లా ఈ రెండు వందలు మనం ఒక రాత్రి ఇన్ఫర్మేషన్ వచ్చి పట్టుకుంటేనే రెండు వందల యానిమల్స్ మనం పట్టుకోగలిగితే మరి ఎంత తిరుగుతున్నాయి, ఎన్ని యానిమల్స్ తిరుగుతున్నాయి, ఎన్ని కంటైనర్లు తిరుగుతున్నాయో ఈ రోజు మనము ఊహించుకోవచ్చు. మరి ఈ కంటైనర్లు కూడా ఎట్లున్నాయంటే ఎవరు ఊహించని కూడా ఊహించరు. లోపల ఆవులు ఉన్నాయో యానిమల్స్ ఉన్నాయని మొత్తం నాలుగు సైడ్ నుంచి కవర్ చేసి అదేదో గూడ్స్ గూడ్స్ బండ్లా తీసుకోబోతున్నారు. ఖచ్చితంగా దీనిపైన హైవే మీద ఇంకా పెట్రోలింగ్ పెడతాము. ఇంకా ఎన్ని బండ్లు తిరుగుతున్నాయో కూడా ఖచ్చితంగా పట్టుకొని దీని వెనుకల ఎవరున్నా వదిలిపెట్టే ప్రసక్తే లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.